నమస్తే అన్న, అందరికీ నమస్కారం. పూరీలు అయితే చేసుకుంటున్నాం అనమాట. పూరీలు అయితే చూడండి బాగా వచ్చినాయి. దీంట్లోకి వచ్చేసి కోడిగుడ్డు పొరుటు అయితే చేస్తాము. ఇప్పుడైతే puri నేను ఇలా కళాయిలో అయితే వేసేస్తాను. చూడండి ఎలా పొంగుతుందో. చాలా. ఓకే ఫ్రెండ్స్, ఇది తిని ఎలా ఉందో టేస్ట్ అయితే చెప్తాను. నన్ను గుర్తుపట్టరు అంతగా, నా మాటలు తెలుసు వాళ్ళకు, నన్ను గుర్తుపట్టరు. ఇంకా నీకు అర్థం కాలే వాళ్ళకి ఎందుకు అంత పేరు వచ్చింది. కెమెరామ్యాన్ వాడు ఎన్ని యాంగిల్స్లో తీస్తాడు వీడియో అమ్మా.
వీడియో చేస్తున్నాడు.
చేస్తా లెవెల్లో అట్ట కావాల్సింది మన ఛానల్. మేము నేను పెట్టినప్పుడు పెట్టినారు వాళ్ళ ఛానల్, మనకు మధ్యలో డబ్బు ఆపేసినారు. బాగా
కనపడలే ఉండు.
వేసేది చూపిస్తాను.
గెంటుతో కొడతాట.
గెంటితో కొట్టి అది పడతారు మీతో పడతా.
నువ్వు ఇట్రామా, నేను కొడతా. అట్టగా టక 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 కొట్టాలి. పక్కకు రా సాయి.
కొట్టి ఇంకేం చెయ్యి.
అట్ట కొట్టేయాల.
ఎన్ని వేయాలమ్మా?
నువ్వు పోనా,
బట్ దాంట్లో తోలు ఉన్నదా?
ఏం లేదు, నువ్వు కొత్తమ్మా.
నువ్వు పోనా.
ఇంకరామ్మా మా దగ్గరికి రా సాయి. చాలు మళ్ళా అలా మంట తగ్గించుకోండి మాట్లాడుకుని. నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడే మనకైతే పూరీలు అలాగే వేడి వేడిగా మా కడప సైడ్ అయితే కోడిగుడ్డు తాలింపు, కొంతమంది అయితే కోడిగుడ్డు పొరుటు అంటారనమాట. దీన్ని అయితే చేయడం జరిగింది. ఇప్పుడైతే తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. ముందు పూరీలు అయితే పెట్టుకుంటాను. పూరీలు అయితే మెత్తగా సాఫ్ట్గా ఉన్నాయి, కొన్ని అయితే గట్టిగా కరకరలాడుతూ ఉన్నాయి. చూడు వేడి వేడిగా ఉందన్నమాట. చూడండి, తిని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. బాగా వేడి వేడిగా జ్యూసీ జ్యూసీగా పూరికి కోడిగుడ్డు పొరుటుకు సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి తప్పకుండా అయితే షేర్ చేయండి. Okay friends, bye.